తెలుగు ప్రజలందరికీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి, మంత్రివర్యులు నారా లోకేష్ కి, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, చిత్తూరు ఎంపీ శ్రీ దగ్గుమల్ల ప్రసాద్ రావు గారికి, పూతలపట్టు శాసనసభ్యులు శ్రీ డాక్టర్ కలికిరి మురళీమోహన్ గారికి, చిత్తూరు జిల్లా పార్టీ అధ్యక్షుడు సిఆర్ రాజన్ గారికి, ఐరాల మండలం తెలుగుదేశం పార్టీ నాయకులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, కార్యకర్తలకు, నన్ను ఆదరిస్తూ వస్తున్న పొలకల పంచాయతీ ప్రజలకు శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేసినటువంటి మాజీ ఉమ్మడి చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి బత్తుల సురేంద్ర నాయుడు విద్యార్థి దశ నుండి ప్రజలకు సేవ చేయాలనే దృక్పథంతో రాజకీయాల పట్ల ఆసక్తి కనబరచడం జరిగింది. ఇందులో ముఖ్యంగా విద్యార్థి దశలోనే తుఫాను బాధితుల సహాయార్థం విరాళాలు సేకరించి స్వర్గీయ నందమూరి తారక రామారావుకి చెక్కును అందించడం జరిగింది. బత్తుల సురేంద్ర నాయుడు చేపట్టిన పదవులు ఇంటర్మీడియట్లో ప్రభుత్వ జూనియర్ కళాశాల చైర్మన్ గా, ఐరాల మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా, పొలకల సంత గేటు పాల ఉత్పత్తిదారుల సంఘం అధ్యక్షులుగా, రెండు వేల పద్నాలుగు పదిహేను ఉమ్మడి చిత్తూరు జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శిగా, ప్రస్తుతం పొలకల పంచాయతీ ఉప సర్పంచ్గా సేవలు అందిస్తున్నారు. మండల పార్టీ అధ్యక్షులుగా ఉన్నటువంటి సమయంలో అందరినీ కలుపుకొని పోతూ జరిగిన ఎలక్షన్ ఏదైనా ఎన్నికల ఫలితాలతో మెజారిటీ సీట్లు సాధించడానికి కృషి చేశారు. పాల ఉత్పత్తిదారుల సంఘం నాయకుడిగా ఉన్న సమయంలో రైతులకు డైరీ చెల్లించవలసిన పాల బిల్లు బకాయిలను సాధించడానికి చిత్తూరు కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహణ నాయకత్వం బాధ్యత తీసుకుని బకాయిలను రాబట్టడంలో కృషి చేయడం జరిగింది. ఉమ్మడి చిత్తూరు జిల్లా టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శిగా ఉన్న సమయంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేయడం జరిగింది. అనంతరం బత్తుల సురేంద్ర నాయుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం పరిపాలన గురించి, పొలకల పంచాయతీ నందు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రసంగించారు.
ఎమ్మెల్యే మన ఎం నాకు విద్యార్థి దశ నుండి సోషల్ యాక్టివిటీస్ పైన చాలా ఇంట్రెస్ట్. అదేవిధంగా నేను సెవెంటీ నైన్ ఎయిటీలో గవర్నమెంట్ జూనియర్ కాలేజీ పాకాలలో చైర్మన్గా ఉన్నాను. అదే సమయంలో గౌరవనీయులు మన ఇప్పటి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చంద్రగిరికి ప్రాతినిధ్యం వహించారు. ఆయనతో చాలా వరకు మన కాలేజీ సమస్యలను ఆయన దృష్టికి తీసుకెళ్తే ఆయనే వెళ్ళి మొట్టమొదటిసారిగా అంతవరకు పూరి షెడ్లో ఉన్న కాలేజీ దానికి పక్కా భవనానికి మొట్టమొదటిగా ఆ సెవెంటీ నైన్ ఎయిటీలోనే ఫండ్స్ రిలీజ్ చేయడం అనేది అయినది. నన్ను కలెక్టర్ దగ్గర తీసుకువెళ్ళి అంతా ఎక్స్ప్లెయిన్ చేసి ఆయనే చేశారు. తర్వాత నాకు డిగ్రీ ఎయిటీ ఎయిటీ త్రీకి పూర్తయింది. ఎయిటీ త్రీకి పూర్తయ్యే మూమెంట్కి మన నా అభిమాన నటుడైతేనేమి, తర్వాత ఆయన పార్టీ తెలుగుదేశం పార్టీ స్థాపించారంటే చాలా సంతోషంగా యాక్టివ్గా నేను ఆ కార్యక్రమంలో పాల్గొని ఆయన చేసినటువంటి మన ఈ కార్యక్రమాల్లో తెలుగుదేశం కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొన్నాను. ఎనభై మూడులో అధికారంలో చేపట్టిన తర్వాత ఆయన చేసిన సంక్షేమ కార్యక్రమాల పట్ల ఆకర్షితునై అది ప్రజల దగ్గరికి తీసుకెళ్లడంలో అయితేనేమి, అదేవిధంగా ఎనభై నాలుగులో ఆగస్టు సంతో సంక్షోభం వచ్చింది. నాదెండ్ల భాస్కర్రావు నాదెండ్ల భాస్కర్రావు గారు ఈయన పదవీచ్యుతిని చేసి ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన నెల నెల రోజులు ఆయన పరిపాలన జరిగింది. అప్పుడు జరిగినటువంటి అజిటేషన్లో చాలా పెద్ద పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టాను. నా ఆధ్వర్యంలోనే అప్పట్లో పాటూరు సందగేటు అంటే మన మండలంలో ఐరాల మండలంలో సంబంధించినటువంటి పాటూరు సందగేటులో జరిగినంత కార్యక్రమం, ఈ నిరసన ఉద్యమము అది ఏ స్థాయికి వెళ్ళిందంటే బీబీసీ న్యూస్లో కూడా వచ్చి కాల్పు కాల్పుల్లో అక్కడ జరిగినటువంటి నిరసన కార్యక్రమంలో ఇద్దరు చనిపోయారనే న్యూస్ అప్పట్లో రావడము, అంత పెద్ద ఎత్తున చేపట్టడంలో మరలా ఒక నెల రోజుల పాటు మేము ఉన్నటువంటి మొట్టమొదటి ముద్దాయిగా నన్ను వాళ్ళు కేసులు పెట్టడం అయితేనేమి, నాతో పాటు ఇంకా పది మంది పైన కేసులు పెట్టితే మేము నెల రోజుల పాటు బయట ఊరు వదిలి వెళ్ళిపోవాల్సి వచ్చింది. అదేవిధంగా తర్వాత ఆయన ముఖ్యమంత్రి వర్యులు అయిన తర్వాత నెల రోజుల తర్వాత మళ్ళా కార్యక్రమంలో మేము చురుగ్గా పాల్గొన్నాము. ఏ ఏ విషయంలో కూడా వెనుకంజ వేయకుండా ప్రతి ఆయన చేపట్టిన కార్యక్రమాలు కూడు గూడు గుడ్డ అయితేనేమి ప్రజల్లో తీసుకుపోవడంలో చాలా కృతకృత్యులయ్యాను. తర్వాత మన లోకల్లో ఈ పాల ఉత్పత్తిదారుల సంఘం అధ్యక్షుడిగా పాటూరు పాటూరులో ఉండటం జరిగింది. అటు పిమ్మట ఎనభై ఆరు ఎనభై ఏడులో మండల పార్టీ అధ్యక్షుడు, ఐరాల మండల పార్టీ అధ్యక్షుడు అయ్యాను. ఆ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున అప్పుడు జరిగినటువంటి సొసైటీ ఎన్నికలైతేనేమి, మన పంచాయతీ ఎన్నికలు అయితేనేమి అత్యధిక స్థానాలు గెలుపొందడం జరిగింది. చాలా సంతోషకరమైన వార్తల్లో మేము చాలా యాక్టివిటీ చేసిన దానివల్ల కూడా మమ్మల్ని మెచ్చుకోవడం జరిగింది. అదేవిధంగా ఏ కార్యక్రమం తీసుకున్నా ఏదైనా మళ్ళీ తర్వాత జరిగినటువంటి టూ థౌజండ్ ఫోర్టీన్లో నన్ను జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శిగా నియమించారు. ఏ కార్యక్రమం తీసుకున్నా మేము ప్రజల వద్దకు ఈ ప్రజ మన ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలు తీసుకు ఈ నాలుగు సంవత్సరాలలో నేను పంచాయతీ ఉప సర్పంచ్, పొలకల పంచాయతీ ఉప సర్పంచ్గా అనేక కార్యక్రమాలు చేపట్టాను. అది ఏమంటే ఆధార్ సెంటర్ లేకుండా ఉండింది. ఆధార్ సెంటర్ని అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చాను. తరువాత వన్ నాట్ ఫోర్ కూడా కొన్ని కొన్ని పల్లెలకే అందుబాటులో ఉంటే అది కూడా మిగిలిన పల్లెలకు దగ్గరగా అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఇంకా అదనంగా కేటాయించి ప్రభుత్వం ద్వారా ప్రజలందరికీ అందుబాటులో చేసే కార్యక్రమం చేపట్టాను. ఇంకా కొన్ని విద్యుత్ స్తంభాలు కొన్ని పల్లెల్లో సరిగా లేకుండా పోతే ఇరిగిపోయి అది ప్రాబ్లం ఉంటే అది కూడా మన ప్రభుత్వము మన విద్యుత్ శాఖ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ సార్ దగ్గరికి తీసుకెళ్ళి ఏ ఏ పల్లెల్లో ఉన్నాయో అవన్నీ తీసి వాళ్ళు శాంక్షన్ చేసి దాన్ని చేయడం జరిగింది. ఈ విధంగా ఏ కార్యక్రమం తీసుకున్నా మేము ప్ర ప్రతి కార్యక్రమం ప్రతి నిత్యము ప్రజల్లోనూ ఉంటూ ప్రభుత్వం చేసే కార్యక్రమాలన్నీ మేము ప్రజల్లోకి తీసుకెళ్తూ మేము నా నా పట్ల నేను అన్ని కార్యక్రమాలు నిర్వ గత వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అన్యాయాలను అక్రమాలను ఎదిరించి అదేవిధంగా గౌరవనీయులు ముఖ్యమంత్రి వారి గారిని అరెస్ట్ చేసినప్పుడు కూడా యాభై రెండు రోజులు ఆయన జైల్లో ఉంటే దాదాపు నలభై ఏడు రోజులు నేను నిరాహార దీక్షలో కూర్చొని ఆ కార్యక్రమాల్లో నిరసన కార్యక్రమాల్లో అన్ను పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఆయన ఆయన చేసిన అక్రమాల్లో కూడా ఈ అన్యాయాలను కూడా ఎదిరించడం జరిగింది. ఈ నాలుగు సంవత్సరాల కాలంలో నేను ఉప సర్పంచ్గా అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఏ ఏ కార్యక్రమానికైనా నాకు ప్రతి ఒక్కరూ మండల స్థాయిలో ఉన్న నాయకులైతేనేమి, కార్యకర్తలైతేనేమి, మా పంచాయతీ వార్డులో సభ్యులైతేనేమి నాకు బాగా సహకరించారు. వాళ్ళకందరికీ నా ధన్యవాదములు. కూటమి ప్రభుత్వం ఎలక్షన్ను అప్పుడు ఇచ్చినటువంటి అన్ని వాగ్దానాలను నెరవేరుస్తున్నాము. పోలవరం అయితేనేమి, అమరావతి నిర్మాణం అయితేనేమి, ఇవన్నీ మనం చురుకుగా పనులన్నీ ప్రారంభిస్తున్నాం. అదేవిధంగా ఏ ఏ వాగ్దానం సంక్షేమ పథకాలు వాగ్దానం చేస్తున్నామో అవి ఒక్కొక్కటి మనము అమలుపరుస్తున్నాము. ఇంకా చేపట్టేదానికి ఏ కార్యక్రమం ఇచ్చిన ఏ వాగ్దానాన్ని మనము దాన్ని విస్మరించడం ఉండదు. ఈ ప్రభుత్వము చెప్పిన మాట పైన నారా చంద్రబాబు నాయుడు గారు కట్టుబడి ఉన్నారు. ఏ కార్యక్రమం అయినా ఆయన అహర్నిశలు కష్టపడుతూ ఈ రాష్ట్ర ప్రజల కోసం చాలా శ్రమిస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వంలో అందరూ రాష్ట్ర ప్రజలందరూ ప్రజలందరూ సుభిక్షముగా ఉంటారు అనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ము ముఖ్యంగా మళ్ళా మళ్ళీ ఒక అందరికీ ఒకసారి నా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తుంటున్నాను.